ఈ ఎజెండా పైన ఎవరికి అవగాహన లేకుండా కమిషనరు, చైర్పర్సన్, వాళ్ళ భర్త ఏకాభిప్రాయంగా ఎజెండా తయారు చేశారు. గతంలో కూడా రెండు మూడు మీటింగ్ల చైర్పర్సన్ భర్త వినాయక చవితి ఉత్సవ కమిటీకి పది లక్షల రూపాయలు మీటింగ్లో పెట్టింది. దాన్ని మేము తీర్మానం క్యాన్సిల్ చేస్తే ఆ బిల్లు కూడా కొత్త కమిషనర్ వచ్చినాక మూడు లక్షల రూపాయలు ఆయన బిల్లు ఇవ్వడం జరిగింది. ఆ చెక్ డీటెయిల్స్ ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నాయి. దీని తర్వాత ఇక్కడ నుంచి మేము ఈ కౌన్సిల్ ఐక్యత వర్ధిల్లాలని కమిషనర్ కలెక్టర్ దగ్గరికి టైం తీసుకున్నాం. అక్కడ పోయి అవిశ్వాస తీర్మానం పేపర్ ఇచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ పెడుతాం.
అరే రహీం భాई
సాధారణ నిధుల నుండి పబ్లిక్ టాయిలెట్స్ కానీ దానికి కానీ డ్రైన్లకు చేయడానికి ఫండ్ ఉండదు.
सामने आओ, बड़े आदमी हाँ
వాళ్ళకి తిరగడానికి చేయడానికి మాత్రం ఫండ్ అవలవుతుంది. దాని గురించి మాట్లాడాలని మొన్న చెప్పినాం ఆల్రెడీ.
మళ్ళీ లాస్ట్ ఎజెండా చెప్పే వరకు చేయను చేయరు.
అందరిని పిలిచి మాట్లాడాలని చెప్పినాము. ఏ ఒక్కటి లేకుండా పక్షపాతంగా డైరెక్ట్ ఒకరే ఇద్దరు కూర్చుంటే వాళ్ళే డిసైడ్ అయిపోతారు.
ముంగటికి రా.
ఎజెండాకి మాకు ఎలాంటి సంబంధం లేదు. ఇందులో ఉన్న పనులు కూడా మాకు ఏవి అవ్వలేదు. ఇది ఇంతకు ముందు కూడా జరుగుతూనే ఉంది, అది మేము ఖండిస్తూనే ఉన్నాము. అయినా కానీ వాళ్ళు రొటీన్ గా రెగ్యులర్ గా ఇదే చేస్తుంది చైర్పర్సన్. సో ఇదంతా నశించాలి, మాకు చెప్పి చేయమని చాలా సార్లు మేము చెప్పాము. అయినా కానీ అది రొటీన్ గా జరుగుతూనే ఉంది. ఆమె మాత్రం మారడం లేదు, కమిషనర్ మారడం లేదు. సో మాకు ఇవన్నీ రెండు మాత్రం మాకు అసలు దీన్ని ఖండిస్తున్నాం మేము. ఇవాళ మాత్రం మాకు ఎజెండా మాత్రం కౌన్సిలర్లకి ఎజెండా తెలియకుండా, ఎవ్వరికి తెలియకుండా ఎజెండా అనేది తయారు చేశారు. సో దీన్ని మాత్రం రద్దు చేస్తున్నాము. అంత అందరం కలిసి ఈ రోజు ఈ రోజు మీటింగ్ మాత్రం బైకాట్ చేస్తున్నాం.
ఈ రోజు ఏం జరిగిందో చెప్పండి. ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చి?
ఈరోజు జనరల్ బాడీ మీటింగ్లా ఈరోజు జనరల్ బాడీ మీటింగ్లా మేము ఏదైతే అంశాలు లేవనెత్తినామో దానికి ప్రాధాన్యత లేకుండా మరి చైర్పర్సన్ యొక్క వెహికల్కి నాలుగు లక్షలు, మరి ప్రతి వార్డుకు రెండు లక్షలు జనరల్ ఫండ్ కేటాయించారు. ఇట్లాంటి విషయాలు ఎన్నో విషయాలు కాబట్టి మేము ముందు చాలా చాలా విషయాల్లో కూడా మేము ముందు ముందుగా చెప్పి ఉన్నాము. ఏమని మాకు కౌన్సిలర్లకు తెలియకుండా కూడా ఎజెండా తయారు చేయొద్దు, మరి ప్రజలకు ఏవైతే సమస్యలు ఇంపార్టెంట్ ఉన్నాయో దానికి బడ్జెట్ కేటాయించాలని ముందే చెప్పున్నాము. అయినప్పటికీ కూడా వాళ్ళు బేఖతారు చేసుకుంటా వాళ్ళ ఇష్టానుసారంగా ఒంటెద్దు పోకడలకు పోయి మళ్ళీ వాళ్ళ వెహికల్స్కు వాళ్ళకు వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులకు బడ్జెట్ కేటాయించి ఈరోజు కౌన్సిలర్లని ప్రజా సమస్యలను లేవనెత్తకుండా మరి కౌన్సిలర్లను డమ్మీ చేయాలనే ఆలోచనలో వాళ్ళందరూ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండించి మేము బైకాట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో విషయాలు కూడా ఒక విషయం ఎమ్మెల్సీ ప్రోటోకాల్ లేదు, మళ్ళీ ట్యాక్సుల విషయంలో కూడా మేము గతంలో ఎన్నోసార్లు చెప్పినాము. కమర్షియల్ కమర్షియల్ దాని సంస్థలకు అన్నిటికీ కూడా యూనిఫామ్గా అందరికీ పేదలను పీడించడమే కాదు వాళ్ళని కూడా యూనిఫామ్గా ట్యాక్సులు పే చేయమని చెప్పినాము. అదేవిధంగా వాటర్ బిల్ ముఖ్యంగా మన మున్సిపల్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వాటర్కి సంబంధించినటువంటి మోటార్లు గీటర్లు అన్ని ఫిట్ చేయడం జరిగింది. అది ఎలాంటి ఇంటిమేషన్ లేదు, ఎక్కడ పని జరిగినా మెన్షన్ కూడా చేయలేరు. అంటే పని జరగలేదు దాన్ని మెన్షన్ చేసిరు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అని. ఈ విధంగా ఎన్నో తప్పుల తడకలు ఉన్నాయి. ఈ అన్నిటిపైన విచారణ జరగాలి. దీన్ని తొందరలో కలెక్టర్ని కోరి, ఇది ఒకటే విషయాలు కాదు ఇంకా చాలా విషయాలు ఉన్నప్పటికీ ఇప్పుడు అక్కడ కలెక్టర్ సమయం ఇచ్చినారు కాబట్టి అక్కడ వెళ్ళొచ్చిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడతాం.
Total twenty seven madam, ఇప్పుడు twenty six twenty six present.
Madam photo తీసుకో.